ఆగండి ఆగండోయ్, ఏముంది ఈ వీడియోలో అని అనుకుంటున్నారా? మన తిన్నడు గురించి తెలుసుకుందాం. ఎవరు ఈ తిన్నడు? ఎక్కడివాడు? ఏం చేశాడని ఆ పరమేశ్వరుడు తనలో ఐక్యం చేసుకున్నాడు? తెలుసుకుందామా?
శివుడికి మాంసాన్ని నైవేద్యంగా పెట్టినవాడు మరియు తన నోటితో నీళ్లు తెచ్చి ఆ నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసి తన రెండు కళ్ళని ఇచ్చేసిన ఆ పరమభక్తుడెవరో మీకు తెలుసా? ద్వాపరయుగం నాటి అర్జునుడే ఈ కన్నప్పగా ప్రసిద్ధి చెందిన తిన్నడు. ఈరోజు ఆ మహాభక్తుడి నిజమైన ఫుల్ స్టోరీ తెలుసుకుందాం. ప్రతి ఒక్క శివభక్తుడు ఈ వీడియో తప్పకుండా చివరి వరకు చూడాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఊటుకూరు గ్రామంలో అప్పట్లో కోయగూడెలు ఉండేవి. ఆ గోయపూడానికి నాయకుడు నాగుడు. ఈ నాగుడు తథా అనే ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
కాని వాళ్ళకి ఎన్ని సంవత్సరములు అయినను పిల్లలు అస్సలు పుట్టరు. అప్పుడు వాళ్ళు సుబ్రహ్మణ్యస్వామికి సంతానం కోసం పూజలు చేస్తారు. అలా రోజూ పూజలు చేసి ఒకరోజు నాగుడు పూజలు చేస్తూ చేస్తూ నిద్రపోతాడు. అప్పుడు సుబ్రహ్మణ్యస్వామి కలలోకి వచ్చి, మీ ప్రార్థనకి నేను మెచ్చాను. మీరు కోరుకున్నట్లే మీకొక మగబిడ్డ పుడతాడు. అతను పరమశివభక్తుడు అవుతాడు. అతని పేరు తరతరాలుగా అస్సలు మర్చిపోరు అని వరమిస్తాడు. అలా కొన్ని నెలలకే తథా గర్భవతి అయి ఆమెకి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ కొడుకుకి తిన్నడు అని నామకరణం చేస్తాడు.
వీళ్ళందరూ వేటగాళ్ళు కాబట్టి నాగుడు తిన్నడికి చిన్నప్పట్నుండే ఎలా వేటాడాలి అనే విద్యలన్నీ నేర్పిస్తాడు. అలా తిన్నడు ధనుర్విద్యలో తిరుగులేని వేటగాడవుతాడు. ప్రతిరోజూ వేటకి వెళ్ళి జంతువులను వేటాడేవాడు. కాని తిన్నడికి దేవుడిమీద అస్సలు నమ్మకమనేదే ఉండదు. తన గూడెంలో ప్రతి ఒక్కరూ, అలాగే తన స్నేహితులు కూడా అందరూ భగవంతుణ్ణి కొలుస్తూ ఉంటారు. తన స్నేహితులు తిన్నణ్ణి ఆలయానికి ఎప్పుడు పిలిచినా కూడా నేను రావడమేంటి, ఒక బండరాగిని కొలవడమేంటి అని దురుసుగా సమాధానం చెప్పేవాడు.
తప్పించుకునేవాడు. అలా చిన్నప్పటినుండి ఒక్కసారి కూడా ఆలయానికి వెళ్ళి ఉండడు. ఒకరోజు తిన్నడు తన స్నేహితులతో వేటకు వెళ్తాడు. అలా వెళ్తున్నప్పుడు తన ఇద్దరు స్నేహితులు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు పక్కగూడెంలో ఒక శివాలయముంది. అది చాలా పవిత్రమైనదంట. ఆ శివలింగం ముందు ఏ కోరిక కోరినా శివుడు తప్పక తీరుస్తాడంట. ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అని అంటారు. అప్పుడు తిన్నడు నవ్వుతూ, ఎప్పుడూ చూసినా మీరు బండరాళ్ళని కొలుస్తూ ఉంటారు. అసలు మీకు సిగ్గులేదా గుడ్డిగా ఒక రాయిని నమ్మడానికి అని హేళన చేస్తాడు. అయ్యో, అలా మాట్లాడకు తిన్నా, శివుడు ఈ సృష్టికే ఆదిపురుషుడు.
ఆది అంతం లేనివాడు, పంచభూతాలకు అధిపతి ఆ భోళాశంకరుడు.
ఆయనకి ఎంతో శక్తి ఉన్నా కూడా ఒక భక్తుడు ఆయనని ప్రేమగా తలస్తే ఒక పిల్లవాడిలాగా వాళ్ల భక్తికి లొంగిపోయి వాళ్ళు ఏది అడిగినా ప్రసాదిస్తాడు. అందరి కష్టాలను తీర్చి ఆ దేవతలకే కష్టాలు వచ్చినా కూడా మొదటిగా వచ్చేది శివుడి దగ్గరికే అని వాళ్ల స్నేహితులు అంటారు. అంతెందుకు, పక్కగూడెంలో ఉన్న శివలింగం ముందు 3 జీవులు చనిపోవడం వలన వాటికి మోక్షాన్ని కూడా ప్రసాదించాడు అని చెబుతారు. తిన్నడు ఆశ్చర్యపోయి, జంతువులకి మోక్షమొచ్చిందా, అది ఎలాగూ, దాని గురించి చెప్పండి అనగా తిన్నడి స్నేహితులు
ఇలా చెప్తారు. ఇక్కడే ఈ అడవిలోనే స్వయంభూగా ఒక వాయులింగం వెలిసింది. అది ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, మంచుకి కూడా తడుస్తూ ఉండేది. దాన్ని ఏ మనిషీ పట్టించుకోలేదు, ఏదో సాధారణమైన రాయి అనుకున్నారు. కాని ఒకరోజు ఒక సాలిపురుగు, అయ్యో ఇది శివలింగం కదా, నా శివలింగం మీద ఎండపడుతుందేంటి అని దాని శక్తి మొత్తం ఉపయోగించి ఆ శివలింగం చుట్టూ గూడు కడుతుంది. అమ్మయ్యా, ఇక శివలింగం మీద ఎండపడదు అని అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. కొంచెం సమయం తర్వాత ఒక నాగుపాము అక్కడికి వచ్చి సాలిగూడు మధ్యలో ఉన్న శివలింగాన్ని చూసి, అయ్యో శివలింగం చుట్టూ ఈ గూడేంటి
అని అనుకుని దాని విషంతో శివలింగానికి అభిషేకం చేసి దాని తలమీద ఉన్న నాగమణిని తీసి శివలింగం మీద పెట్టి వెళ్ళిపోతుంది. అలాగే మరికొంత సమయానికి అటువైపుగా వెళ్తున్న ఒక ఏనుగు శివలింగం మీద ఉన్న విషము నాగమణిని చూసి, ఎవడ్రే నా శివలింగాన్ని ఇలా చేసింది అని దాన్ని తొండముతో నీళ్లు తీసుకుని వచ్చి శివలింగానికి అభిషేకం చేసి నాగుపాము పెట్టిన నాగమణిని విసిరి పక్కన పడవేసి శివలింగాన్ని పూలతో అభిషేకం చేసి వెళ్ళిపోతుంది. మరుసట్రోజు సాలిపురుగు వచ్చి మళ్లీ గూడుపెట్టి వెళ్ళిపోతుంది.
తరువాత పాము వచ్చి ఆ గూడిని తొలగించి తన మణిని పెట్టేది. మళ్ళీ ఏనుగు వచ్చి మణిని తీసివేసి పువ్వులు పెట్టేది. అలా ప్రతిరోజూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఈ పనులు చేసేవాళ్లు. కోపం వచ్చిన పాము, నేను నా నాగమణిని పెడుతుంటే ఎవరు తీసేస్తున్నారో అని తెలుసుకోవడానికి అక్కడే దాక్కొని చూస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి ఏనుగు వచ్చి, మళ్ళీ ఎవడ్రా నా పువ్వుల్ని తీసేసి ఈ మణిని పెట్టాడు అని కోపంతో తన తొండంతో ఆ మణిని విసిరివేసి పువ్వులు పెడుతుంది.
పాము ఇదంతా చూసి కోపంతో ఏనుగు తొండంలోకి దూరిపోతుంది. ఏనుగుకి ఏం చెయ్యాలో తెలియక నొప్పితో పరిగెట్టుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయిని గుద్దుకుంటుంది. అలా గుద్దుకున్నప్పుడు తొండంలో ఉన్న పాము నుచ్చునుచ్చాయిపోయి చనిపోతుంది. ఏనుగు కూడా ఆ దెబ్బకి కుప్పకూలిపోతుంది. అదే రాయిమీద సాలిపురుగు కూడా ఉండడం వలన అది కూడా అక్కడికక్కడే చనిపోతుంది. అలా శివుణ్ణి వాళ్లకు నచ్చినట్లు వాళ్లకి చేతనైనట్లు పూజిస్తున్నప్పుడు చనిపోయారు కాబట్టి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ముగ్గురికి ప్రాణం పోసి వాళ్లకి దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించాడు. తిన్నా అలాగే ఆ ప్రదేశానికి ఈ ముగ్గురి పేర్లు వచ్చేలా శ్రీ Kalahasti అని పేరు పెట్టారు. శ్రీ అంటే సాలిపురుగు, కాలా అంటే నాగుపాము, హస్తి అంటే ఏనుగు అని అర్థం. ఆ తర్వాత
కొంతమంది ఆ శివలింగానికి ఒక చిన్న మందిరాన్ని కట్టారు అని తిన్నడికి వాళ్ల స్నేహితులు చెబుపారు. చిన్నడు ఈ కథ విని పులకరించిపోతాడు. ఒక రాయిని ఇంత ప్రేమగా ప్రాణాలను ఇచ్చి పూజించారా? అసలా రాయి ఎలా ఉంటుందో అని ఆలోచనలో అడవి పందుల్ని వేటాడి అక్కడే ఒక మంట వేసుకుని మాంసాన్ని కాలుస్తూ ఉంటాడు. తిన్నడి చేతులకి రక్తముండడంతో పక్కనే ఉన్న నదిలో చేతులు కడుక్కొని రావటానికి వెళ్తాడు. ఆ మార్గంలోనే శ్రీకాళహస్తి మందిరం కనబడుతుంది. ఓహో, నా స్నేహితులు చెప్పిన ఆలయం ఇదేనా? సరే, ఆ రాయి ఎలా ఉంటుందో చూద్దామని లోతలికి వెళ్తాడు.
ఆ వాయులింగాన్ని తిన్నడు చూడగానే అతని కళ్లలో నుండి అతనికే తెలియకుండానే నీళ్లు కారిపోతాయి. అతనికి తెలియకుండానే అతని చేతులు నమస్కారం చేస్తాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి శివలింగాన్ని హత్తుకుని, నేను తప్పు చేశాను శివయ్యా, చిన్నప్పట్నుండి నేను నిన్ను చూడకుండా పెద్ద తప్పు చేశాను. నిన్నెలో కొలవాలో కూడా నాకు తెలియదయ్యా. నువ్వు ఎప్పుడు తిన్నావో ఏమో, ఉండు, నీకు తినడానికేమైనా తీసుకునొస్తాను అని పరిగెత్తుకుంటూ తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. వేటాడిన అడవి పంది మాంసాన్ని తీసుకుని పక్కనే ఉన్న నదిలో నుండి నీళ్లు కూడా తీసుకుని
పోదామని చేతుల్లోకి నీళ్లు తీసుకుంటుంటే కొన్నడుగులకే చేతుల్లో ఉండే నీళ్లు కారిపోతాయి. అప్పుడు తిన్నడు నోట్లో ఎన్ని నీళ్లైతే పడతాయో అన్ని నీళ్లను ఉంచుకొని చేతుల్లో మాంసాన్ని పెట్టుకొని శివలింగం దగ్గరికి వెళుతాడు. నోట్లో ఉన్న నీళ్లని శివలింగం మీద పోసి అభిషేకం చేసి, నీళ్లదప్పిక తీరిందా శివయ్యా, ఇదిగో నీకోసం ఆహారం కూడా తెచ్చాను అని పంది మాంసం శివలింగం ముందు పెడతాడు.
నిన్ను నేను చూసుకుంటాను, ప్రతిరోజూ అభిషేకం మరియు ఆహారం నేను పెడతాను అని మాట ఇస్తాడు. తిన్నడు అడవికి వెళ్ళి తన స్నేహితులతో, ఇక నేను ఇంటికి రాను, మీరు వెళ్ళండి అని చెబుతాడు. ఇక నా జీవితమంతా ఆ శివయ్యకే అర్పితం అని చెబుతాడు. అలా ఆ రోజు నుండి తిన్నడు ఆ శివ సాన్నిధ్యంలో మునిగిపోతాడు. ఇదే గుడికి ప్రతి 15 రోజులకొకసారి
శివగోచార అనే బ్రాహ్మణుడు వచ్చి శివుడికి పూజలు చేసి నైవేద్యం పెట్టేవాడు. ఆయన ఇంటి నుండి ఈ గుడి చాలా దూరం కావడంతో 15 రోజులకొక్కసారి వచ్చేవాడు. ఒకరోజు తిన్నడు వేటకి అడవికి వెళ్ళిన సమయంలో ఆ బ్రాహ్మణుడు వస్తాడు. శివలింగం ముందు ఉన్న మాంసపు ఎముకలు మరియు అడవి పువ్వులను చూసి కోపముతో, ఎవడ్రా నా శివుడికి ఇలా చేసింది? గుడి లోపలికి ఎవడు మాంసాన్ని తీసుకుని వచ్చింది అని కోపముతో అటూ ఇటూ చూస్తూ ఊగిపోతాడు. అలా కోపంతో గుడి మొత్తం శుభ్రం చేసి శివలింగానికి అభిషేకం చేసి పువ్వులతో అలంకారం చేసి వెళ్ళిపోతాడు.
తరువాత సాయంత్రం తిన్నడు వేట నుండి మాంసాన్ని అలాగే
దేనిని తీసుకుని ఆనందంతో దేనితో అభిషేకం చేసి మాంసాన్ని ప్రసాదంలాగా పెడతాడు. శివయ్య తిను, ఈరోజు వేట చాలా బాగా జరిగింది అని ఆనందంతో అంటాడు. మళ్ళీ ఆ బ్రాహ్మణుడు తిన్నడు నైవేద్యం పెట్టి వెళ్ళాక వచ్చి చూస్తే మళ్ళీ అలాగే ఉంటుంది. ఆ బ్రాహ్మణుడు కోపంతో ఈరోజు ఎలాగైనా అపచారం చేసేవాణ్ణి వదిలిపెట్టకూడదు అని ఇంటికి వెళ్లకుండా అక్కడే దాక్కుని లింగాన్ని చూస్తూ ఉంటాడు. రోజూలాగే తిన్నడు వచ్చి నోటిలో నుండి నీళ్లు
శివలింగం మీద బోసి పంది మాంసాన్ని శివలింగం ముందు పెడతాడు. ఇది చూసి శివగోచారికి కోపం ఎక్కువైపోతుంది. ఈ మూర్ఖుడు ఇంత అపచారం చేస్తాడా? వాడి నోటి నుండి నీళ్లు లింగంపైన పోస్తాడా? మాంసాన్ని శివుడికి పెట్టి తినమంటాడా? వీడికి మరణదండన వెయ్యాలి అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదంతా శివుడు కైలాసం నుండి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామీ, ఈ ఇద్దరి భక్తిని చూశారా? ఎంతో భిన్నంగా ఉన్నాయి కదా. ఒకవైపు శివగోచారి మీకిష్టమైన బిల్వ ఆకులతో అభిషేకం చేస్తూ మీకు నైవేద్యం పెడుతున్నాడు. ఇంకోవైపు ఈ వేటగాడు తిన్నడు ధర్మవిరుద్ధమైన పనులు చేస్తున్నాడు. కాని
ఏ పనిచేసినా ఎంతో ప్రేమతో మీకు సేవలు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దర్లో ఎవరిది నిజమైన భక్తి అని శివుణ్ణి పార్వతీదేవి అడుగుతుంది. శివుడు నవ్వుతూ, దీనికి సమాధానం నేను చెప్పను సఖీ, రేపు నీకే తెలుస్తుంది అని అంటాడు. మరుసటి రోజు రోజులాగే తిన్నను వేటకు వెళ్తాడు. ఆ రోజు శివగోచార బిల్వ ఆకులు తెచ్చి శివుడికి అభిషేకం చేస్తుండగా ఆ శివలింగానికి ఒక్కసారిగా రెండు పెద్ద పెద్ద కళ్ళొస్తాయి. అది చూడగానే శివగోచార ఏడుస్తూ, శివయ్యా, నేను చేస్తున్న పూజలకి మీరు మెచ్చి నన్ను చూస్తున్నారా అయ్యా అని ఆనందంతో నమస్కరిస్తాడు. కాని
ఒక్కసారిగా ఆ శివలింగంకి ఉన్న రెండు కళ్ళల్లో ఒక కన్ను నుండి రక్తం ఆగకుండా వస్తూ ఉంటుంది. అది చూసి శివగోచార ఆశ్చర్యంతో అలానే నిలుచుండిపోతాడు. తిన్నడు అప్పుడే మాంసం తీసుకొని నవ్వుతూ వస్తూ ఉంటాడు. అప్పుడు ఒక్కసారిగా తిన్నడు శివలింగం కన్ను నుండి రక్తం కారడం చూసి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది శివయ్యా, నీకు ఈ గాయం ఎవడు చేశాడు అని బాధపడుతూ, చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పరిగెత్తుకుంటూ అడవిలోకి వెళ్ళి కొన్ని ఔషధం మొక్కలను తీసుకుని వచ్చి వాటిని నూరి ఆ పసరను కంటికి పెడతాడు. అయినా సరే రక్తం ఆగకుండా వస్తూనే ఉంటుంది. అయ్యో, నా స్వామికి రక్తం కారుతూనే ఉందే అని తిన్నడు ఆలోచించి, ముల్లుని ముల్లుతోనే తీయాలి అని అంటారు కదా, శివయ్యా,
నీ కంటికి దెబ్బ తగిలింది కాబట్టి నా కన్ను తీసి నీకిచ్చేస్తాను, అప్పుడు నీకు నొప్పనేదే ఉండదు కదా అని ఒక అమ్ముతో తన కన్నుని తీసేసి రక్తం కారిపోతున్నా కూడా లెక్కచెయ్యకుండా
తీసిన తన కన్నును శివలింగం కన్నుమీద పెడతాడు. అంతే, వెంటనే రక్తం కారడం ఆగిపోతుంది. కాని తిన్నడి కంటి నుండి ఆగకుండా రక్తం వస్తూ ఉంటుంది. హబ్బా, నా శివుడికిప్పుడు నొప్పుండదు అని నవ్వుతూ నమస్కరిస్తాడు. కాని వెంటనే శివలింగం కుండే రెండో కన్ను నుండి కూడా రక్తం ఆగకుండా వస్తుంది. అప్పుడు తిన్నడు, ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలుసులే స్వామీ అని రెండవ కన్ను కోస్తూ ఉండగా, ఇప్పుడు నేను నా రెండో కన్ను కూడా తీసేస్తే ఈ కన్ను శివలింగానికి ఎక్కడ పెట్టాలో నాకు ఎలా తెలుస్తుంది అని లేచి తన కాలిని రక్తం వస్తున్న శివలింగం కంటిమీద పెడతాడు.
పెట్టి తన రెండవ కన్నును కూడా కోసి తీసేసి శివలింగానికి పెట్టేస్తాడు. అప్పుడు తిన్నడు, శివయ్యా శివయ్యా నా స్వామీ అని శివలింగాన్ని హత్తుకుంటాడు. ఇదంతా అక్కడే ఉన్న శివగోచారా చూసి తిన్నడి భక్తికి ఆశ్చర్యపోయి అక్కడికక్కడే మూర్ఛపోతాడు. తిన్నడికి రక్తమాగకుండా వస్తూనే ఉంటుంది. అప్పుడు శివుడక్కడ ప్రత్యక్షమై తిన్నడికి తన కళ్లను ప్రసాదిస్తాడు. నా కంటి నుండి రక్తం వస్తుంది అని నీ గురించి ఆలోచించకుండా నాకు నీ రెండు కళ్ళనీ ఇచ్చావు. నీ భక్తి అమోఘం, నీవు నా ప్రియ భక్తుడివి తిన్నా అని పరమేశ్వరుడు చెప్పగా తిన్నడు తన కళ్ళు తెరిచి శివుడి నిజస్వరూపాన్ని చూసి, ఏమి నా భాగ్యము స్వామీ, ఎందరో మహానుభావులు నీ దర్శనం కోసం అలమటిస్తారు, కాని నాకు ఆ భాగ్యం దక్కింది, నేను ఎంత పుణ్యం చేశానో అని ఆనందముతో శివుడిని హద్దుకుంటాడు. అప్పుడు శివుడు తిన్నడితో, మాతృప్రేమతో సమానమైన భక్తి అయ్యానేది, నీ అపారమైన భక్తికి నేను లొంగిపోయాను పార్థా అని ఆ పరమశివుడు తన గత జన్మను గుర్తుచేస్తాడు. నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా, నిన్ను చూడడమే నాకు మహాభాగ్యం శివయ్యా, ఒక్కసారి పార్వతీదేవితో పాటు మిమ్మల్ని చూడాలి అని ఉంది అని అంటాడు. వెంటనే పార్వతీదేవి అక్కడికొచ్చి శివపార్వతులిద్దరూ తిన్నడిని దీవిస్తారు. నీ రెండు
కళ్ళను నా మహాదేవుని కోసం ఇచ్చావు కాబట్టి ఇక నుండి యుగయుగాల వరకు నిన్ను అందరూ Bhakta Kannappa అనే నామంతో గుర్తుపెట్టుకుంటారు అని పార్వతీదేవి వరమిస్తుంది. శివుడు తిన్నడిని తనలోనే ఐక్యం చేసుకొని మోక్షం ప్రసాదిస్తాడు. ఈ కథను బట్టి మనకేమర్థమైంది? మనకు దేవుడిని పూజించడం రాకపోయినా సరే, గుడికి ఒక్కసారి కూడా వెళ్ళకపోయినా సరే, మీకు దేవుడిపైన నిజమైన భక్తి మనసులో ఉంటే చాలు, సాక్షాత్తు ఆ భగవంతుడే మనకు మోక్షమార్గాన్ని నిర్దేశిస్తాడు అని అర్థం చేసుకోవచ్చు.
ఇది కన్నప్ప కథ. మీకు ఈ వీడియో నచ్చింది అని భావిస్తున్నాం. ప్రతి ఒక్క శివభక్తుడికి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఆ Bhakta Kannappa కథ తెలియాలి. అందరూ శివయ్యా అని కామెంట్ చేయండి. ఓం నమఃశివాయ.